హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. డిసెంబర్ ఇరవై ఎనిమిది శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిర మాసం, బహుళపక్షం, తిథి త్రయోదశి రాత్రి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వారం శనివారం, స్థిరవాసరే. నక్షత్రం అనురాధ రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల వరకు. యోగం శూలం రాత్రి పది గంటల నలభై ఒక నిమిషం వరకు. కరణం గరజి మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. తదుపరి వణిజ రాత్రి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల నలభై ఒక నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు. యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. సూర్యరాశి ధనస్సు, చంద్రరాశి వృశ్చికం. సూర్యోదయం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై నిమిషాలు. ఈరోజు శని త్రయోదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.